श्रे गुरभ्यो नमो नम श्री शुभ शुभ शंभराज्ञेय प्रवर्तम शुद्ध वराकल वै वस मनंत्रे कलिगे प्रतम जुंबुद्वे वर्षे भ्रतकंडे मेरोदक्षा दृशलिस वायुपतिश्य कृष्णा पदवरी नमदस्विलिए शुभवशुभ एवं विश्व नमस्ा शुभअस्म दिव्याल श्री रोलीनाम संवसरे श्री है श्री तथिवास नक्षत्र शुभवशभ एवंगणाम विश्व श्रीम श्रीमद श्री श्रीकमंडल गोत्रोदवश्यां श्री सत्यना श्री श गगौनाम देषा घौड़नाम से भरतकुमरनाम नाम प्रत्यूषा घौडनामजेय से स्वाई श्री मम क्षेमशैलियापयाु आरोग्य विरोध्याम मोक्षाचतुर्द्यात्त श्रीइष्ट कामत श्री महामनोवांचावल सिते श्रीमहा अनुग्रहणाकूलगेता श्री सहस्रलिंगेश्वर स्वामी नमो परमल महापरमल पुष्पूजयामी श्री महासंगल्प निवेदे

మానసిక వికలాంగుల అనాథాశ్రమం నుంచి ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాము ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి ఈ యొక్క అభాగ్యులకి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి ప్రత్యుష గౌడ్ సుంకరి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క నూట ఇరవై ఐదు మంది అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి ప్రత్యుష్య గౌడు సుంకరి గారికి మాతృదేవోపవాసం తరపు నుంచి ఈ యొక్క అభాగ్యుల అందరి తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము అలాగే మరి రోజు తమ పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి తమ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క భాగ్యులందరి ఆకలి తీర్చినటువంటి ప్రతిష్ఠ గారికి సదా ఆ భగవంతుని ఆశీర్వాదం వెళ్ళవేళలా ఉండాలని మాతృదేవోపవాసం తరపు నుంచి అలాగే మరి ప్రతిష్ఠ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని దగ్గర కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు లేదా ఏదైనా సందర్భంలో కూడా ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం